హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఆటైనా పాటైనా వేటైనా అంతా మీకోసమే. ఈరోజు సండే స్పెషల్ చికెన్ ఫ్రై. Chicken fry కావాల్సిన పదార్థాలు: ముందుగా చికెన్, ఉల్లిపాయలు, అల్లం, ఎల్లిపాయలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుక్కాయలు. అల్లం ముక్కల్ని, ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని నూనె వేడి ఎక్కిన తర్వాత చికెన్ వేసుకోవాలి. అందులోనే గల్లుప్పుని చికెన్కి సరిపడినంత వేసుకొని గరిటెతో తిప్పుకోవాలి. మూత పెట్టుకొని 2 నిమిషాలు ఆగిన తర్వాత తీసుకుంటే వాటర్ వస్తుంది. దానిని గరిటెతో తిప్పుకుంటే అడుగంటకుండా ఉంటుంది. 2 నిమిషాలు అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని తిప్పుకోవాలి. చూసారా, పసుపు వేయంగానే ఎంత కలర్ వచ్చిందో. తర్వాత మనం పేస్ట్ పట్టుకున్న అల్లం పేస్ట్ని చికెన్లో వేసుకొని గంటెతో చికెన్కు పట్టేంత వరకు తిప్పుకోవాలి. మూత పెట్టుకొని 2 నిమిషాలు అయిన తర్వాత 4 పచ్చిమిర్చి రెబ్బలని 2 ముక్కలుగా చేసి చికెన్లో వేసి తిప్పుకోవాలి. తర్వాత మూత తీసి అడుగంటకుండా గంటెతో తిప్పుకోవాలి. తర్వాత 2 నిమిషాలు ఆగిన తర్వాత కారం చికెన్కి సరిపడినంత వేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత గరం మసాలా పౌడర్ వేసి తిప్పుకోవాలి.
అంతే, chicken fry ready. ఒక ప్లేట్లోకి చికెన్ తీసుకొని సర్వ్ చేసుకోవాలి. అందులో రైస్ పెట్టుకొని ఆహా, ఆ చికెన్ని ఫ్రై చేసిన చికెన్ని కలుపుకొని తింటుంటే ఉంటుంది ఫ్రెండ్, ఎంత తిన్నా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడరాదండి. ఓకే.